తిరిగానని నీ నీడన నా నీడే నాతో తగువాయ
ఏ నోటు ఎడుతున్నాడు, కొంచెం పాడుకుందాం.
అరే ప్రవీణ్, ఏంటి ఎడుతున్నా?
ఏం లేదురా, మొన్న మా నాన్న వ్యాపారం పెట్టుకున్న డబ్బులు ఎత్తే వద్దని ఎక్స్ట్రా చేశాడు. ఇప్పుడు చూస్తే ఫెయిల్ అయిపోయి కూర్చున్నాను. ఏం చేయాలో అర్థమవుతలేదురా. తడికి తిరిగేసి కొడతానేమని భయమేస్తుంది. తడికి తిరిగేసి కొడతానేమని భయమేస్తుంది.
వీడిని ఇంటికి వెళ్ళకే నాన్న దగ్గర ఇరికిస్తాను. ఇప్పుడు మాత్రం ఒక డైలాగ్ దద్దులేస్తాను.
చేసే చెప్పలో చెప్పే చేయలేవు ఎందుకురా, పో కాలొద్దు. మీనాచి మీనాచి.
నిజంగా దూకేశాడా ఏంటి?
అంత ఇంకమ్మా ఇటు దూకేసాడు. రే సురేష్ లగెత్తరా.
ఈడు సురేష్ గారు ఇంగ్లీష్, ఈడ పెద్ద తేటగాడు. యాక్చువల్గా ఈడు ఎవరిని గెలకడు, మ్యాక్సిమం గెలకడానికి ట్రై చేస్తాడు. ఒకవేళ ఈడిని ఎవడైనా గెలికాడు అనుకో, ఆయన గెలకకుండా ఈడు ఉండడు. ఫైనల్గా ఈడు ప్రతి ఒక్కరిని గెలుకుతా పోతాడు.
సురేష్ ఏంటి పొద్దు పొద్దున్నే డాన్స్ కడుతున్నా?
డాక్టర్ గారు బాడీ తగ్గించమన్నారు, అందుకని.
అక్కడ బాడీ ఎక్కడుందిరా?
మొత్తం దువ్వేగా. అదే బాసు, అందరిలో ఒక విషయం బస్సు చెప్పు, పదో విషయాన్ని ఒకసారి ఇస్తాం.
రా సురేష్, ఏటి తనగా చెప్పవేటి?
నువ్వు చెప్తావేంటి మరి? మన సౌమ్యతో సినిమాకి ఎలా ఉంటుంది కదా.
సౌమ్యకి ఒకప్పుడు ఎక్స్ లవర్ రా ఉంది
పిల్లంట, అందుకనే నీకు పెళ్ళి అయిపోయింది, దానికి అవుతుంది సిగ్గులేదా?
యాక్చువల్లీ సోనియా భలే ఉంటదిరా, ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా భలే ఉంటదిరా. ఛీ, పనికి మాది మీ అక్క ఉంది కదా, తింత ఉంటది, ఇలాగ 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 తింటది. ఎందుకు అనవసరంగా పెళ్లి చేసుకున్నాను దాన్ని.
ఒక్కసారి ఫోన్ చూడు.
ఒరే సురేషా, నా జీవితాన్ని గుగ్గుపాలు చేసావు కదరా. మీ అక్క ఇంటికి వెళ్ళిన తర్వాత
గారికి పోయేవాడిని కెలకడానికి, చలికి వనకడానికి నీలా గని కాదు.
ఏసీడీసీ ఏసీడీసీ మీనాచి మీనాచి.
ఎప్పుడు నిన్ను కెలకనరా.